హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే నిరుద్యోగులకు గుడ్ న్యూస్, 6000 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తీపి కబురు చెప్పారు. రాష్ట్రంలో మరో 6000 మంది ఉపాధ్యాయులను భర్తీ చేయడానికి త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని వెల్లడించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా మధిరలోని బోనకల్ మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాలలో కామన్ డైట్ను డిప్యూటీ సీఎం ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు. 20 సంవత్సరాలు అధికారంలో ఉండి గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్స్, విద్యార్థుల వసతులు, డైట్ ఛార్జీల పెంపు గురించి పట్టించుకోని గత బీఆర్ఎస్ పాలకులు ఇప్పుడు హాస్టల్స్ బాగోలేవని, భోజనం సరిగ్గా లేదని మాట్లాడటానికి సిగ్గుండాలి అంటూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వేయకుండా విద్యా వ్యవస్థను బీఆర్ఎస్ పాలకులు అస్తవ్యస్తం చేశారని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి 11,000 మంది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఏడాదిలో 56,000 మందికి ఉద్యోగాలు. ఏడాదిలో 56,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఘనత ప్రజాప్రభుత్వానిదేనని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. తెలంగాణలో చదువుకున్న ప్రతి బిడ్డకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించాలన్నది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం అని డిప్యూటీ సీఎం అన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, తెలంగాణ భవిష్యత్తుకు పునాదులు వీరే అని భావించిన ప్రజాప్రభుత్వం విద్యార్థులకు పౌష్టికాహారం అందించడానికి 40% డైట్ ఛార్జీలు పెంచామని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త మెనూ ప్రకారమే విద్యార్థులకు నాణ్యతతో కూడిన ఆహార పదార్థాలు అందించాలని, నాణ్యత లోపిస్తే ఉపేక్షించం, కఠినంగా చర్యలు ఉంటాయని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వార్నింగ్ ఇచ్చారు. ఆహారంలో కల్తీ అనే మాట వినపడకూడదు. గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్స్కు గత బీఆర్ఎస్ పాలకులు నెలల తరబడి బిల్లులు చెల్లించకుండా పెండింగ్లో పెడితే అధికారంలోకి రాగానే బిల్లులు చెల్లించిన ఘనత ప్రజాప్రభుత్వానిది అని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. విద్యార్థుల ఆరోగ్యం దెబ్బతిన్నది మీ వల్లనే అన్న సోయి తప్పి మాట్లాడుతున్నారంటూ బీఆర్ఎస్పై మండిపడ్డారు. నెలల తరబడి గురుకుల పాఠశాలలో హాస్టల్స్ బిల్లులు చెల్లించకుండా పెండింగ్లో పెట్టడం వల్ల, నాసిరకం ఆహారం తినడం వల్లనే విద్యార్థుల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని చెప్పుకొనొచ్చారు.
డైట్ ఛార్జీలు పెంచితే పౌష్టికాహారం తినడం వల్ల విద్యార్థులు ఆరోగ్యంగా ఉండేవారు. ఆ పరిస్థితి లేకుండా చేసింది గత బీఆర్ఎస్ పాలకులేనని విరుచుకుపడ్డారు. విద్యార్థులకు అందించే ఆహారంలో కల్తీ అనే మాటే ఉండకూడదు. పరిశుభ్రతలో తేడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదేనని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. అంతకుముందు మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలకు చేరుకున్న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు జిల్లా అధికారులు, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. బ్యాండు మేళాలు, వాయిద్యాలు వాయిస్తూ, పూలు చల్లుతూ గురుకుల పాఠశాల విద్యార్థులు స్వాగతం పలికారు. ప్రజాప్రభుత్వం పెంచిన మెస్ ఛార్జీలకు అనుగుణంగా రూపొందించిన కొత్త డైట్ మెనూను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించారు. కామన్ డైట్ మెనూ కార్యక్రమం సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థులతో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఇంటరాక్షన్ అయ్యారు.